నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్రపతిని కలిసిన Brahmanandam. ఫోన్ ట్యాపింగ్ కేసు మాజీ సీఎస్కు నోటీసులు. సర్పంచ్ ప్రమాణ స్వీకారంలో విచిత్ర పరిస్థితి. మా డిమాండ్లను ఒప్పుకున్న తర్వాతే సింగరేణి వారు మా భూములు తీసుకోవాలని ధర్నా నిర్వహించి అధికారులను అడ్డుకున్న గ్రామస్తులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ మాజీ సీఎం సోమేష్ కుమార్, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ నవీన్ చంద్కు సిట్ నోటీసులు పంపింది. జూబ్లీహిల్స్ పిఎస్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ప్రభాకర్ రావును ఎస్ఐబి ఓఎన్డీగా ఎలా నియమించారనే అంశంతో పాటు ప్రభాకర్ రావు ఎవరెవరి నెంబర్లు ఇచ్చారనే దానిపై వీరికి అధికారులు విచారించనున్నారు. ఆదోని జిల్లా కావాలని ఆలూరు నియోజకవర్గంలో జేఏసీ నాయకులు పట్టు వదలకుండా ఆదోని జిల్లా కోసం పోరాటం చేస్తున్నారు. ఆదోని జిల్లా అయితే జిల్లాకు కంపెనీలు వస్తాయి, చదువుకున్న యువకులకు ఉద్యోగాలు వస్తాయి, 4 నియోజకవర్గాలు అభివృద్ధిలోకి వస్తాయని పోరాటం చేస్తున్నారు. జేఏసీ నాయకులు ఆస్పరి మండలం జనసేన పార్టీ మండల కార్యదర్శి వీరేష్ యాదవ్ మాట్లాడుతూ ఆదోని జిల్లా అయితే ఎలా ఉంటుందో చెప్పారు.
మా తోటి మా అన్నదమ్ముల అన్న కుటుంబము జన సైనికులకి, మా IT coordinator అయినటువంటి రంజిత్ కుమార్ అన్న గారికి, అలాగే మన జిల్లా వెనుకబడడానికి కారణం ఒకే కారణం ఈరోజు చూస్తే చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ మన ఆలూరు ప్రాంతంలోనైతే. ఇంత భారీ ఎత్తున 150 20 కిలోమీటర్లు పోవాలంటే ఒక జిల్లా కలెక్టర్ని కలసాలంటే అక్కడ పోయి చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అవి ఎందుకు ఇబ్బందులు పడుతున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడే పొద్దున్న 6 గంటలకు బయలుదేరితే అటు పోయి అక్కడ ఉంటాడు కలెక్టర్ గారి సమయానికి ఉండు. వాళ్ళు ప్రజా దర్బార్ అని పెడతారు. ఆ ప్రజా దర్బార్లో వేలకు మంది పోతారు, బస్సులు లేక ఇబ్బందులు పడి రోడ్డు మీద పండుకొని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతారు. అదే మనకు అందుబాటులో 25 కిలోమీటర్లు ఉన్నటువంటి ఆదోని జిల్లాను చేస్తే, అలాగే పశ్చిమ ప్రాంతమైనటువంటి మన అత్యంత వెనుకబడినటువంటి ఆలూరుని మన రెవెన్యూ డివిజన్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ ప్రజలకి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. అలాగే చదువుకోవడానికి పోవడానికి పిల్లలు కూడా ఇబ్బంది ఎంతో ఉంది జిల్లాకు పోవాలంటే. అదే ఇక్కడే మన ఆదోని డివిజన్ చేస్తే ఖచ్చితంగా మరి ఎంతో మంది ఈ రోజు వలసలకు వెళ్ళిపోయినా కూడా వలసలు ఆగడం లేదు. ఎంతో మంది రాజకీయ వ్యవస్థలు మారినా మన ఆలూరు మాత్రం వెనుకబడిన తరం ఉంది. ఇదే ఉద్యమంలో ఖచ్చితంగా 5 నియోజకవర్గాల్లో మండల కేంద్రాల్లో ఖచ్చితంగా భారీ ఎత్తున అన్ని బంద్కు పిలుపునిస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం జిల్లాను అనేది సాధించాలి. ఈ జిల్లా అనేది అత్యంత వెనుకబడిన ప్రాంతంలో మన ఆలూరుని మన రెవెన్యూ డివిజన్ గా చేస్తే ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో అందరూ ఉంటారు. ఇక్కడే నియోజకవర్గాలు కూడా అభివృద్ధి జరుగుతాయి. ఖచ్చితంగా మనకు అవకాశం ఉన్నంత వరకు మన జిల్లా నాయకులు, మన జనసేన పార్టీ తరఫున జిల్లా నాయకులకి అయితేనేమింది, ఖచ్చితంగా మన ఆలూరు నుండి ఖచ్చితంగా ఈ రోజు జనసేన పార్టీకి డిప్యూటీ సీఎం ఆఫీస్ కి ఖచ్చితంగా 3 పేజీలు ఖచ్చితంగా పంపించాల్సిందే అన్నాను. మేము పొద్దున్నే అన్నకు చెప్పినాము. ఖచ్చితంగా మీరు దీక్షలో 9 రోజుల సమయంలో వాళ్ళకి మనం మద్దతుగా నిలబడితే ఖచ్చితంగా మనం కూడా రాజకీయ పార్టీలకి ఈరోజు ప్రజలకి న్యాయం జరుగుతుందంటే మనం కూడా ప్రజల పక్షాన ఉండాల. అటువంటిది ఈరోజు మనం ఖచ్చితంగా డిప్యూటీ సీఎం ఆఫీస్కి ఖచ్చితంగా వెళ్ళాలి. మనం ఖచ్చితంగా అదోని సెకండ్ బొంబాయి అని పేరుకి మాత్రమే ఉంది, కానీ జిల్లా చేస్తే మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో కొంత లబ్ధి పొందుతారు. మరి యువత యువకులు కూడా హాస్పిటల్కి పోవాలంటే మన జిల్లాలో దాదాపు ఇక్కడ నుంచి అక్కడ పోయే కల్లా అక్కడ సరైన డాక్టర్లు, విద్యా వ్యవస్థ దొరకదు. అక్కడి నుంచి పోయి మరో హైదరాబాద్ కన్నా హాస్పిటల్కి పోతారు. మధ్యలోనే రోడ్డు పైనే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా మన సెకండ్ బొంబాయిని జిల్లా చేస్తే మనకి అందుబాటులో జిల్లా హాస్పిటల్ ఉంటాయి, ఎస్పీలు ఉంటాయి, కలెక్టర్లు ఉంటారు. ఇక్కడే మనకి ఖచ్చితంగా అభివృద్ధి ఎంతో కొంత ప్రజలకు న్యాయం జరుగుతుంది. 5 నియోజకవర్గాల్లో రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ఇటువంటి చేస్తే చాలా మనకి సంతోషంగా ఉంటుంది. మన జిల్లా అయితే రేపు పొద్దున మన ఫ్యూచర్ లో మనకి ఆదోనిలో జిల్లా ఉందని మన పిల్లల భవిష్యత్తు కూడా చెప్పుకోవడానికి ఉంది. ఇప్పటికే చాలా వెనకబడి ప్రాంతం. ఈ అవకాశం ఇచ్చిన మన ఎంఆర్పిఎస్ నాయకులకి, జేఎస్పీ నాయకులకి, మా జన సైనికులకి, మా పెద్దలకి అందరికీ నమస్కారం.
వేములవాడ నియోజకవర్గంలోని పలు గ్రామ పంచాయతీల్లో పండగ వాతావరణంతో జరుగుతున్న సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారాలకు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై సర్పంచ్లను, వార్డు సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సర్పంచ్లకు శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాటలు పసలేని మాటలు, పసలేని ఆరోపణలు కేసీఆర్ అవుట్డేటెడ్ క్యాండిడేట్ అని విమర్శించారు. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన కేసీఆర్ ప్రజలకు క్షమాపణ చెప్పకుండా అసెంబ్లీకి రాకుండా జనంబాట పడుతున్నా అనటం విడ్డూరమన్నారు. లోక్సభ స్థానాల్లో ఒక్క సీటు కూడా గెలవని బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మూడో స్థానానికి పడిపోయిందని, పంచాయతీ ఎన్నికల్లో అధికార పార్టీకి 51% ఓట్లు వస్తే బీఆర్ఎస్ కేవలం 25% పోలయ్యాయన్నారు. మహబూబ్ నగర్ ఎంపీగా గెలిచిన కేసీఆర్ ఏం చేశాడని, కాళేశ్వరం ప్రాజెక్టును కూలేశ్వరం ప్రాజెక్టుగా మార్చిన కేసీఆర్ కృష్ణా జిల్లాలో వాటాను కేసీఆర్ ప్రభుత్వం సాధించకుండా అప్పనంగా ఆంధ్ర ప్రభుత్వానికి కట్టబెట్టారని విమర్శించారు. ఈ రోజు మీ ఇంట్లోనే కలహాల కుంపటి ప్రారంభమైంది. పీసీసీ అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి మీరు చేసిన కబ్జాల గురించి ఆరోపిస్తే మీ కూతురే అవి నిజమంటోందని శ్రీనివాస్ అన్నారు.
ఇంకా శాల్వి ఒకటి.
పంచాయతీ సర్పంచ్నైన
సర్పంచ్నైనా దొబ్బల మల్లేశం నేను
దొబ్బల మల్లేశమను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయతను కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదగినది భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
వార్డు సభ్యులైన రుద్రవేణి జ్యోతి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
మీ పేరు రుద్రవేణి జ్యోతి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. వార్డు సభ్యుడైన అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి.
ఒక్కొక్కరు వార్డు మెంబర్లు, వార్డు మెంబర్లు మీరు కొద్దిగా జరిగితే వార్డు మెంబర్లు.
చిన్న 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 జరుగు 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 ఒక్క నిమిషం.
మల్లేశం గారు, ఉప సర్పంచ్ గారు జ్యోతి గారు, అదేవిధంగా గౌరవ వార్డు.
పెద్దపల్లి జిల్లా రామగిరిలో బుధవారంపేట గ్రామస్తులు తమ గ్రామాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాతే తమ వ్యవసాయ భూములు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి మంథని ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టి అధికారులను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ సింగరేణి సంస్థ వారు RG3 OC2 విస్తరణలో భాగంగా 2012లో 708 ఎకరాల భూమికి అవార్డు పాస్ చేశారని తెలిపారు. కానీ గత 2 సంవత్సరాల క్రితం సింగరేణి అధికారులు ఆ భూములకు వద్దని అవార్డు రద్దు చేయడంతో మేము 8 సంవత్సరాలు రైతు బంధు, రైతు బీమా ఇలాంటి పథకాలకు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ తిరిగి ఇప్పుడు సింగరేణి వారు 532 ఎకరాల భూమికి అవార్డు పాస్ చేసి ఈ రోజు తమ గ్రామంలోని కొన్ని ఇండ్లకు నెంబర్లు వేస్తూ తన గ్రామాన్ని నిర్వీర్యం చేయడానికి వచ్చారని గ్రామస్తులందరూ సింగరేణి రెవెన్యూ అధికారులను అడ్డుకున్నారని తెలిపారు. సింగరేణి అధికారులు ముందు బుధవారంపేట గ్రామాన్ని స్వాధీనం చేసుకుని తమ వ్యవసాయ భూములను తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు.
బుధవారపేట గ్రామాన్ని సింగరేణి వాళ్ళు ఇంకా ఏమో చేయాలని చెప్పి రోజు రోజు కవ్వింపు చర్యలు చేస్తారు. మొన్న కొంత భాగానికి నెంబరింగ్ వేస్తా అని చెప్పి వస్తే గ్రామస్తులు అందరూ కలిసి తిప్పి పంపించడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా రెవెన్యూ సిబ్బంది సింగరేణి వాళ్ళు వచ్చి నెంబరింగ్ చేస్తామని చెప్పి మళ్ళీ వచ్చారు. మాకు మా గ్రామానికి సంబంధించి బుధవారపేట గ్రామం గత 15 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. మా భూములు పోయినాయి, భూములు పోయినా కూడా ఇన్ని సంవత్సరాలు కోర్టుల నుండి తిరిగి 708 ఎకరాల కోసం తిరిగి మళ్ళీ తీసుకొచ్చుకున్నాం. పైసలు మాయ ఖర్చు పెట్టుకొని ఇన్ని రోజులు ఉంటే రైతు బంధు, రైతు బీమా ఎలాంటివి లేకుండా చాలా ఇబ్బందులు పడి మొన్న భూములు తీసుకొచ్చుకుంటే మళ్ళీ ఉన్న భూములను మాకు కొంతమందికి ఇంకా పట్టాలు కూడా కాలే, మళ్ళీ రిటర్న్ బ్యాక్ తీసుకుంటాం కానీ విలేజ్ తీసుకోము, ఓన్లీ భూములు తీసుకుంటామని చెప్పి కవ్వింపు చర్యలు సింగరేణి వాళ్ళు పూనుకుంటారు. మేము ప్రాణ త్యాగాలకైనా సిద్ధమే. బుధవారం పేట గ్రామానికి సంబంధించి 15 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు మా భూములు, వ్యవసాయ భూములను తీసుకొని ఊరు మీద మట్టి పోస్తామంటే ఎట్టి పరిస్థితులలో మేము ఊకోము. ఈ రోజు ఒక రోజు అయిపోయింది, రెండో రోజు ఇంత ఉద్యమం స్టార్ట్ అయింది. మళ్ళీ మళ్ళీ మమ్మల్ని కవ్వింపు చర్యలు చేస్తే మాత్రం ఎలాంటి త్యాగాలకైనా మా బుధవారపేట గ్రామస్తులు సిద్ధంగా ఉంటారు. దయచేసి కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ వారు కానీ, సింగరేణి వారు కానీ మాకు న్యాయం చేసే విధంగా చూడండి తప్ప ఎప్పటికిక్కడికి నెంబర్లు వేయడానికి పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. బుధవారంపేట గ్రామ పంచాయతీ కాడికి వచ్చి అక్కడ మీటింగ్ పెట్టి ఫస్ట్ నెంబర్ అక్కడ స్టార్ట్ చేసి అక్కడ నుంచి వెళ్ళి మా ల్యాండ్స్ ఎంత తీసుకుంటారు, మాకు పరిహారం ఏ రకంగా ఇస్తారు అనేది గ్రామ పంచాయతీ కాడ మీటింగ్ పెట్టి మాట్లాడి అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి తప్ప ఇప్పుడు సిద్ధపల్లకే కొంత భాగానికే నెంబర్లు వేసి ఈ ఊరును తీసుకొని ఊరి మీద మట్టి పోస్తామంటే మేము వట్టిగా ఊరుకునేది లేదు. దీని మీద మేము చాలా సీరియస్గా ఉంటాం. గ్రామస్తులందరూ ప్రాణ త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నాం.
జిల్లా రామగిరి మండలం, మాది బుధవారపేట రామేపల్లి గ్రామ పంచాయతీ. మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ఇక్కడ సింగరేణి వ్యవస్థ ఉన్న రెవెన్యూ వచ్చి మాకు అక్రమంగా నింబార్లేసి మాకు మేము అనుకున్న నిబంధనని ఒప్పుకోకుండా, డిమాండ్ ఒప్పుకోకుండా వాళ్ళు వచ్చి మాకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. వాళ్ళు మేము కోరుకునేది ఏంటంటే రెవెన్యూకు కానీ సింగరేణి వ్యవస్థకు కానీ మేము కోరుకునేది ఏంటంటే మాకంటూ మేము పునరావాసం కింద మేము కష్టం చేసుకొని మాకంటూ జాబులు లేవు, ఏవి లేవు. మేము బురద తిని బురద తిని బతికటోళ్ళం. మేము మాకంటూ కొన్ని డిమాండ్స్ ఉంటాయి. ఎందుకంటే మా పట్టా భూములు కాబట్టి, మా ఇండ్లు కాబట్టి, మేము కష్టపడి కట్టుకున్న ఇండ్లకు మాకంటూ ఒక డిమాండ్ మేము పెట్టుకున్నాం. ఎందుకంటే పునరావాసం కింద మాకు మళ్ళీ ల్యాండ్ ఈక్వేషన్ అని ల్యాండ్ కావాలి, మాకు ఇంటికి ఒక పిల్లగాని జాబ్ కావాలి. మాకు ఎకరం భూమికి ఇప్పుడు 30 లక్షలైనా మాకు ఎకరం భూమికి దొరుకుతలేదు. ఆ మినిమం 30 లక్షలు 40 లక్షల దాకా మా భూమికి డిమాండ్ ఒప్పుకోవాలి. అలా ఒప్పుకొని అదైనా ఏ గెజెట్ ప్రకారం ఏ సర్వే నెంబర్లా ఈ మా గ్రామ పంచాయతీలో ఒక 70 మంది శాతం మాకు 100% 70% మంది మాకు సంతకాలు పెట్టి ఒక తీర్మానం బుక్ ఏర్పాటు చేసుకొని మా గ్రామ పంచాయతీలో మేము మర్యాద పూర్వకంగా కూర్చుండి మేము అన్ని డిమాండ్లకు ఈ రెవెన్యూ కానీ సింగరేణి వ్యవస్థ కానీ ఒప్పుకుంటే అప్పుడు మేము వాళ్ళకి సహకరిస్తామండి. కానీ మాకు అన్యాయంగా దౌర్జన్యంగా మాకు అన్యాయంగా తీసుకొని మా మీనికి ఇలా వచ్చి బెదిరిస్తూ, ఎందుకంటే మేము కూలి పని చేసేటోళ్ళం. మొన్న ఒకసారి వచ్చేసిర్రు, మొన్న మేము చెప్పేళ్ళ కొట్టాం, ఇవాళ వచ్చిర్రు, మళ్ళీ రేపు వస్తామంటారు, ఎల్లుండి వస్తామంటారు. ప్రతిరోజు మేము కూలి పని చేసుకుంటోళ్ళం కదా, మేము ఉండలేం కదా. అదేదో మేము అనుకున్న డిమాండ్లకు ఒప్పుకొని.
తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొండగట్టుకు 35 కోట్ల 19 లక్షల నిధులు మంజూరు చేశారు. కొండగట్టు అభివృద్ధి కోసం అంజన్న భక్తుల సౌకర్యార్థం 96 గదుల భారీ సత్ర నిర్మాణానికి తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా 35.19 కోట్ల రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన సిఫార్సు మేరకు ఈ నిధులు మంజూరు కావడం తెలంగాణ ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొండగట్టులో రోజు రోజు పెరుగుతున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు చేశామని, ఆలయ ప్రాంగణంలో భక్తుల వద్ద అధిక డబ్బులు వసూలు చేసే వారిపై కఠిన చర్యలుంటాయని అంటున్నారు కొండగట్టు ఈవో శ్రీకాంత్ రావు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం దామరవంచలో పోటీ చేసిన వారిలో ఇద్దరు గెలిచినట్టుగా ధృవీకరణ పత్రాలు ఇచ్చారు అధికారులు. దీంతో ప్రమాణ స్వీకారానికి ఏర్పాటు చేసుకున్నారు ఇద్దరు అభ్యర్థులు. మొదటగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి స్వాతి 3 ఓట్ల తేడాతో గెలిచినట్టు ప్రకటించి ధృవీకరణ పత్రం అందజేశారు. అరగంట తర్వాత కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి సుజాతను ఒక్క ఓటు తేడాతో విజయం సాధించినట్లు మరోసారి ప్రకటించి ధృవీకరణ పత్రం అందజేశారు ఆర్ఓ. ప్రమాణ స్వీకారానికి బంధువులను ఆహ్వానించారు ఇద్దరు అభ్యర్థులు. అధికారులకు తలనొప్పిగా మారింది ఈ సంఘటన. టాలీవుడ్ హాస్యనటుడు Brahmanandam భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్మును మర్యాదపూర్వకంగా కలిశారు. ఆదివారం హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో రాష్ట్రపతిని శాలువాతో సత్కరించి తన అభిమానాన్ని చాటుకున్నారు. తాను స్వయంగా గీసిన ఆంజనేయ స్వామివారి చిత్రపటాన్ని రాష్ట్రపతికి బహుకరించారు. రాష్ట్రపతిని కలిసి గౌరవించడం పట్ల Brahmanandam అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జహీరాబాద్ నియోజకవర్గంలో కాశీపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ ప్రజల ఆశీర్వాదాలతో సర్పంచ్గా ఎన్నికైనటువంటి బి రవి తెలిపారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. గ్రామంలో తాగునీరు, రోడ్లు, పారిశుద్ధ్యం, విద్యుత్, డ్రైనేజీ వంటి మౌలిక వసతుల అభివృద్ధితో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకుంటారని తెలిపారు. గ్రామంలో ఐక్యతతో కూడిన పాలన కొనసాగిస్తారని పేర్కొన్నారు. గ్రామ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాప్రతినిధులు పనిచేయాలని సూచించారు. నూతన సర్పంచ్ బి రవి శుభాకాంక్షలు తెలిపారు.
హృదయపూర్వకంగా నమస్కారాలు.
నన్ను గెలిపించడానికి పెద్దలు చిన్నలు అందరూ కష్టపడి నన్ను గెలిపించినందుకు నాకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఊరి సేవలకు మేము ఏ సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా ముందుకొచ్చి ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తాము. అలాగే ఆల్ పార్టీ కూడా అందరికీ, ఆల్ పార్టీ పెద్ద మనుషులకు కూడా నాకు ముందుండి
ఆల్ పార్టీ కూడా నడిపించాలని కోరుతున్నాను.
నడిపించాలి, నా తరపున నేను నాకు ముందు నడిపించాలని కోరుతున్నాను.
నడిపించాలని కోరుతున్నాను.
ఏ సమస్య ఉన్నా పెద్ద మనుషుల సహాయక సలహాలు అవి ఏదున్నా నాకు కంపల్సరీ తీసుకొని ముందుకెళ్తాను నేను.
అలా తీసుకొని
ఆల్ పార్టీ కూడా పెద్ద మనుషులు సపోర్ట్ చేయాలి మనకు.
ప్రతి పార్టీ పెద్దలు నా వెనక నుండి
ప్రతి ప్రతి పార్టీ పెద్దలు నా వెనక ఉండి సలహాలు కంపల్సరీ
ఉండి
ఇచ్చి నన్ను నడిపించాలని కోరుతున్నాను.
ఊరి అభివృద్ధి కోసము సలహాలు ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే ఇంకో ఏ సమస్య ఉన్నా ఊరి పెద్ద మనుషుల నిర్ణయం తీసుకో
మాట
అయినందున
అయినందున అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. అలాగే ప్రతి ఇంటి గడప గడపకి పేరు పేరున అందరికీ ప్రతి ఊరి
రైట్.
క్రిస్మస్ శుభాకాంక్షలు మరీ మరీ చెప్తున్నాను.
నూతన సంవత్సరం క్రిస్మస్ పండుగ గురించి అందరికీ శుభాకాంక్షలు. అలాగే న్యూ
అట్లాగే
అట్లాగే న్యూ ఇయర్స్.
ఇయర్ గురించి కూడా ముందు అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ముందు అడ్వాన్స్గా.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో హోతీ గ్రామం పంచాయతీ పరిధిలో గత 10 సంవత్సరాలుగా ఎంపీటీసీ సొసైటీ చైర్మన్గా సేవలందిస్తున్నట్లు నూతన సర్పంచ్ రచన తెలిపారు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించారని ఆయన పేర్కొన్నారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, పారిశుద్ధ్యం, విద్యుత్ వంటి మౌలిక వసతుల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. అలాగే ప్రభుత్వం సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తూ గ్రామంలో ఐక్యతతో కూడిన పాలన కొనసాగిస్తానని సర్పంచ్ రచన పేర్కొన్నారు.
అందరికీ నమస్తే. ముఖ్యంగా మా ఓటీపీ ప్రజలకు, మరి కార్యకర్తలకు, మరి బీఆర్ఎస్ కార్యకర్తలకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు మరొకసారి ధన్యవాదాలు. మరి నిన్నటి రోజున మరి 14 తారీఖు రోజున ఏదైతే మరి ఎలక్షన్ మరి సర్పంచ్ ఎలక్షన్ జరిగిందో అందులో మరి ప్రతి ఒక్కరు కూడా మరి కులము మతము ఏ తేడా లేకుండా మరి నన్ను ఆశీర్వదించినందుకు మరి ధన్యవాదాలు. అందులో భాగంగా నన్ను నమ్ముకొని ఏ విధంగా అయితే మీరు ఓట్లు వేయించి నన్ను ఆశీర్వదించిండ్లే, మరి అదేవిధంగా మరి రేపు మరి పొద్దున అంటే 22 తారీఖు పొద్దున 10 గంటలకు మరి ప్రమాణ స్వీకారం ఉంటుంది. నన్ను కూడా మరి ఆశీర్వదించి మరి మంచి పాలన అందించాలని కూడా మరి అందరూ కూడా నా గురించి మరి ప్రార్థించండి. అందులో భాగంగా ఏదైతే మరి మీరు అనుకున్నారో అదే విధంగా నన్ను గెలిపించి ఈ రోజున మరి నన్ను ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా చూస్తున్నారో మరి అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతుంటున్నాను. మరి ఈ యొక్క సందేశాన్ని మరి ఎందుకు ఇస్తున్నానంటే, రేపు ఏదైతే మరి ఇప్పుడు జనవరి 1 కానీ క్రిస్టమస్ కానివ్వండి, అందరికి కూడా మరి నూతన మరి పండుగ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈ యొక్క నేను మనవి చేస్తున్నాను. నిందలు చేస్తారు తప్ప వేరేది కూడా లేదు. ఖచ్చితంగా నేను ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా, ఏ చిన్నదైనా ఒక పెద్దదైనా నేను అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తానని నేను ఈ యొక్క ఛానల్ ద్వారా ఈ యొక్క మరి గ్రామస్తులకు తెలుపుతున్నాను. మరీ ముఖ్యంగా మరి రేపు జరగబోయే మరి క్రిస్టమస్ మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరూ కూడా తెలియజేస్తూ మనం చేస్తున్నాను. Thank you.
Bulletin headlines మరొకసారి.
రాష్ట్రపతిని కలిసిన Brahmanandam. ఫోన్ ట్యాపింగ్ కేసు మాజీ సీఎస్కు నోటీసులు. సర్పంచ్ ప్రమాణ స్వీకారంలో విచిత్ర పరిస్థితి. మా డిమాండ్లను ఒప్పుకున్న తర్వాతే సింగరేణి వారు మా భూములు తీసుకోవాలని ధర్నా నిర్వహించి అధికారులను అడ్డుకున్న గ్రామస్తులు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.